ఎస్, బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. వైసీపీపై AP CM Chandrababu కీలక వ్యాఖ్యలు చేశారు. మొన్న రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో సుడిగాలి వచ్చిందన్నారు ఆయన. ఆ సుడిగాలిలో అప్పుడున్న పార్టీ ముఖ్యమంత్రి కొట్టుకుపోయారని ఎద్దేవా చేశారు. ఆ పార్టీ మళ్లీ తిరిగి అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదన్నారు chandrababu.
రాష్ట్రంలో ఒక సుడిగాలి వచ్చింది. ఆ సుడిగాల్లో అడ్రస్ లేకుండా అప్పుడున్న పార్టీ ముఖ్యమంత్రి కొట్టుకుని పోయే పరిస్థితికి వచ్చారు. ఇంకా తిరిగి వచ్చే పరిస్థితిలో కూడా లేరు. దీనికి కారణం ఏంటి? అరాచకమైన పాలన, అవినీతి పాలన, దోపిడీ పాలన, పేదవాళ్ళ పొట్టగొట్టే పాలన వచ్చింది. నేను అడుగుతున్నా, ఇక్కడుండే గిరిజనులకి, ఇక్కడుండే ఆదివాసులకి ఏమైనా న్యాయం జరిగిందా అని అడుగుతున్నా. ఏ ఒక్క వ్యక్తి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడుండే గిరిజనులు ఎవరికైనా న్యాయం జరిగిందని అడుగుతున్నా. 5 ఏళ్ళలో ఒక రూపాయి రుణాలు ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ పిల్లల్ని పూర్తిగా నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చారు. అడిగితే గిరిజనుల పైన కూడా కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు. దౌర్జన్యాలు చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశారు. అందుకే వచ్చింది నిశ్శబ్ద విప్లవం. ఆ నిశ్శబ్ద విప్లవం తుఫానుగా, పెను తుఫానుగా మారి ఎన్నికల రోజున మీరు చూస్తే ఎవరు ఊహించిన విజయం, 100కి 93 సీట్లు ఎన్డీఏ గెలిచిందంటే ఇది ఒక చరిత్ర.